కులమతాలకు అతీతంగా గుళ్లు గోపురాలకు ఆర్థిక సాయం అందిస్తున్న ముస్లిం నాయకులు మహ్మద్ రఫీ మెదక్ జిల్లా చేగుంట మండలం చందాయిపేటలో కొత్తగా నిర్మించిన శ్రీ శ్రీ పోచమతల్లి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమానికి చేగుంట మండలానికి చెందిన మహమ్మద్ రఫీ తన వంతు సహాయంగా యాభై ఒక వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది అనంతరం ఆలయ ప్రాంగణంలో మొక్కులు నాటడం జరిగింది ఈ కార్యక్రమంలోని ఆలయ కమిటీ సభ్యులు వ్యారం కృష్ణయ్య పోతంరాజు సిద్ధిరాములు సాయిబాబా ప్రవీణ్ మహేష్ నాగరాజు బైండ్ల బాలురాజ్ తాలక శేఖర్ ప్రసాద్ సిర్వయ్య పోచయ్య తదితరులు పాల్గొన్నారు

చందాయిపేట గ్రామ ప్రజలకు మరియు మరియు మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు చందాయిపేట గ్రామ ప్రజలు ఇక్కడ నల్లపూచమ్మ టెంపుల్ కట్టినారు కట్టి నాకు ఆహ్వానించగా నేను ఇక్కడికి వచ్చినాను చూసినాను ఇక్కడ చాలా బాగా కట్టినారు మరియు కొన్ని మొక్కలు ఇక్కడ పెట్టడం జరిగినది విషయం ఏమైందంటే కుల మత భేదం లేకుండా అందరూ కలిసి కట్టుగా ఉంటే ఎంతో సంతోషం ఉంటుంది కుల మతంలో లేదు సంతోషం కలిసిమెలిసి ఉండుట్ల సంతోషం ఉన్నది ఈ ప్రపంచ దేశాలకు మన తెలంగాణలో కులమత భేదం లేకుండా కలిసి ఉండే అలవాటు ఉన్నది ప్రపంచ దేశాలకు మన తెలంగాణ ఒక స్ఫూర్తి కలిసిమెలిసి ఉండుట్లా కులమత భేదం లేకుండా ఉండుట్లా ఒక స్ఫూర్తి మన తెలంగాణ ఉండే ప్రపంచ దేశాలకు ఇక్కడ చాలా బాగా వాతావరణం ఉన్నది అందరు కలిసి కట్టుగా ఉంటారు ఇక్కడ పిలిచినందుకు అందరికీ పేరు పెరిగిన హృదయపూర్వక నమస్కారం థ్యాంక్ యూ పోచమ్మ గుడి వద్దకు విచ్చేసినటువంటి మా కమ్యూనిటీ మెంబర్స్కి అందరికీ ధన్యవాదాలు మరియు పిలువగానే విచ్చేసినటువంటి రఫీ సార్ గారికి చాలా కృతజ్ఞతలు ఎందుకంటే మన దేశంలో కులాల పరంగా మతాల పరంగా ఎంతోమంది పొట్టుక సచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి మత సామరస్యం పాటిస్తూ పిలువగానే సమయానికి విచ్చేసి మాకు మా గుడి నిర్మాణానికి విగ్రహ ప్రతిష్టకు ఒక యాభై ఒక్క వేల రూపాయల ఆర్థిక సాయం చేసినందుకు వారికి మేము ఇరవై కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటాం కాబట్టి మా పేద ప్రజలు ఎక్కడున్న